హలో అండి, నేను డాక్టర్ రజనీ ప్రియదర్శిని. ఈవిడకి మ్యారేజ్ అయ్యి ఎన్ని years?
Three years three years అవుతుంది.
Three years. Three years తర్వాత న్యాచురల్గా కన్సెప్షన్, సో ప్రెగ్నెన్సీ కూడా చక్కగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా నార్మల్గా ఉన్నాయి అన్నీ. సో నార్మల్ డెలివరీకి ట్రై చేశాము, వీరందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. చక్కగా నార్మల్ డెలివరీ ఒక సిక్స్ అవర్స్లో మంచి పండంటి బాబు వచ్చాడు. సో నార్మల్ డెలివరీ అన్నీ బాగుంటే నార్మల్ డెలివరీ ఎంకరేజ్ చేయండి. సో మీరు కూడా పేరెంట్స్, తల్లిదండ్రులు ముఖ్యంగా నొప్పులు తీయలేదని, తర్వాత ఈ ముహూర్తం బాగుంది ఆ ముహూర్తం బాగుందని చూడకుండా నార్మల్గా అన్నీ బాగుంటే నార్మల్ అనుకుంటారు మీరు, మేడం ఏమైనా సెక్షన్ చేస్తుంది అని. సో ప్రీషియస్ ప్రెగ్నెన్సీ ఇండికేటెడ్ కేసెస్కి మాత్రమే సెక్షన్ చేయడం మంచిది, అదే చెప్తాము. నార్మల్గా ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీ బెస్ట్. ఎలా ఉండే నీ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. పెయిన్స్ ఎక్స్పీరియన్స్ నేను చేయలేను అనుకున్నాను, బట్ డాక్టర్స్ కానీ నర్స్ కానీ ఎవ్రీ మెంబర్ పక్కనే ఉండి నన్ను మానిటర్ చేసుకుంటూ చాలా ఎంకరేజ్ చేశారు.
Very good,
labour pains last వరకు, డెలివరీ అయ్యే టైం వరకు చాలా ఎంకరేజ్ చేశారు డాక్టర్స్, సిస్టర్స్ అందరూ.
సూపర్. అమ్మా మీరు చెప్పండి, మదర్గా మీకు ఎలా ఉండే? అంటే
చాలా బాగుంది.
మీ డాటర్ పెయిన్స్ తీస్తుంటే మీకు ఇబ్బందిగా అనిపించిందా?
అని నాకు ఆ ఇబ్బంది అనిపించినా కూడా కావాలి, ఇదైతేనే బాగుంటుంది అని నేను చాలా వరకు నా నార్మల్ కావాలని పాపకి ధైర్యం చెప్పుకుంటూనే ఉన్నాను.
Very good,
అయ్యేంత వరకు పక్కనే ఉన్ నన్ను దగ్గర ఉండి కూడా పాపం మేడం నన్ను చాలా బాధ పెట్టకుండా అమ్మాయిని కూడా చాలా బాగా చూసుకున్నది.
వెరీ గుడ్. అత్తగారు మీరు ఎంకరేజ్ చేశారు.
అవును, మేము కూడా బాగా బాగా ఎంకరేజ్ చేసినాం, దగ్గర ఉన్నాం, బాగా చూసుకున్నాం.
Okay, family
మీరు కూడా బాగా చూసుకున్నారు.
very good, very. ఇలా అందరూ అనుకుంటే నా
పండంటి మనమడు వచ్చిండు, పర్వాలేదు.
అందరూ అనుకుంటే మంచి నార్మల్ డెలివరీ అవ్వచ్చు.
మా మేడం మాకు దగ్గర ఉన్న రోజులు ఫుల్ హ్యాపీ మాకు.
ఓకే, అందరం కలిసి నార్మల్ డెలివరీని ఎంకరేజ్ చేద్దాం.
ఆ,
నార్మల్ డెలివరీ ఎంకరేజ్ చేద్దాం.
నార్మల్ డెలివరీకి.
చేద్దాం, ఇంకా చేద్దాం
నార్మల్ డెలివరీ కోసం ప్రయత్నం చేద్దాం.
చేద్దాం.
రైట్.